నమస్తే అన్న అందరికీ నమస్కారం. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ఎవరైతే ఉండారో వాళ్ళ గుండెల్లో మనల్ని అయితే పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. కానీ ఇటీవల జరుగుతూ ఉన్న కొన్ని సంఘటనలు ఏవైతే ఉన్నాయో చాలా బాధ కలిగిస్తూ ఉన్నాయి. సమాజంలో ఇటువంటి వారు కూడా ఉంటారని చెప్పేసి ముఖ్యంగా భార్య మోజులో పడి అయితే తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తూ, అలాగే ఇటీవల కాలంలో ఒక అడుగు ముందుకు వేసి వాళ్ళను బయటికి తరుముతూ ఉన్నారు. ఇప్పుడు కిరాతకంగా మారిపోతూ ఉన్నారు. భార్యల మోజులో పడి తల్లిదండ్రులను కూడా కడతేరుస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కనిపెంచిన తండ్రి అతనికి భారమయ్యాడు. వృద్ధాప్యంలో కళ్ళల్లో పెట్టుకుని చూసుకోవాల్సిన కొడుకు తండ్రి పాలిట యముడయ్యాడు. బతికుండగానే కాల్వలో పడేసి కడతేర్చాడు. Palnadu District ఈపూరు మండలం భద్రుపాలెం వద్ద గురువారం ఈ దారుణం చోటు చేసుకుంది. నూజెండ్లకు చెందిన గంగినేని కొండయ్య ఎనభై ఐదు సంవత్సరాలు తనకున్న పొలం అమ్మేసి ఆ డబ్బును పెద్ద కుమారుడు వెంకటేశ్వరరావుకి ఇచ్చి మూడేళ్లుగా భార్య శిరోమణితో కలిసి అతని వద్దే ఉండేవారు. కొద్ది కాలం క్రితం భార్య శిరోమణి చనిపోయింది. కుమారుడు వెంకటేశ్వరరావుకు గ్రామంలో పాలు, శీతల పానీయాలు, సిమెంటు దుకాణాలు ఉండగా వృద్ధాప్యంలోనూ తండ్రి అతడికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. అయినా కొడుకు కోడలు అతడిని భారంగా భావించేవారు. ఈ విషయమై తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. గురువారం కూడా గొడవ పడ్డారు. తర్వాత వెంకటేశ్వరరావు ఒక కారును బాడుగకు మాట్లాడుకున్నాడు. తండ్రి కొండయ్యకు ఏదో చెప్పి నమ్మించి కారులో కూర్చోబెట్టుకుని సాగర్ కాల్వ వంతెన వద్దకు తీసుకువెళ్లి కిందకు దిగమన్నాడు. తర్వాత ఉన్న ఫలంగా అతడిని పైకెత్తి కాలువలో పడేశాడు. దూరం నుంచి ఇదంతా చూసిన భద్రుపాలెం గ్రామస్తులు పరుగున వచ్చారు. కాల్వలో కొట్టుకుపోతూ ఉన్న కొండయ్యను కాపాడాలంటూ కేకలు వేశాడు. ఈత వచ్చిన వాళ్ళు ఎవరూ లేకపోవడంతో అందరూ చూస్తూ ఉండగానే ఆ యొక్క వృద్ధుడు నీట మునిగి మృతి చెందాడు. వెంకటేశ్వరరావు కారెక్కి ఉడాయించబోగా గ్రామస్తులు అడ్డుకొని దేహశుద్ధి చేశారు. ముసలాయన్ను ఎందుకు కాలువలో పడేశావని చెప్పి నిలదీశారు. తన భార్య పోరు పడలేక ఇలా చేసినట్లు చెప్పాడు. గ్రామస్తులు అతడిని పోలీసులకు అప్పగించారు. ఎస్ఐ ఉమామహేశ్వరరావు గారు కొండయ్య మృతదేహాన్ని వెలికి తీసి పోస్టుమార్టానికి తరలించి కేసును దర్యాప్తు చేస్తూ ఉన్నారు. భార్య పోరు పడలేనని చెప్పేసి కన్న తండ్రి ఎవరైతే ఉన్నారో అతన్ని ఒక వ్యక్తి అయితే కాలువలో పడేసి చంపివేయడం జరిగింది. భార్య పోరు పడలేనప్పుడు భార్యని వదిలేసేయండి అన్న, విడాకులు ఇచ్చేయండి, ఏం పర్వాలేదు, తల్లిదండ్రుల కంటే మనకు ఎవరు ఎక్కువ కాదు. ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోండి. తల్లిదండ్రుల భార్య అని చెప్పేసి సందేహం వచ్చినప్పుడు నిస్సందేహంగా తల్లిదండ్రులు కావాలని చెప్పేసి తల్లిదండ్రుల వైపు ఉండండి.
అలాగే నిన్ను చిన్నప్పటి నుంచి కని పెంచి నీకు జీవితం ఇచ్చి, అలాగే నీకు సమాజంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా పేరు ప్రతిష్టలు ఇచ్చి, తనకున్న ఆస్తిని కూడా అమ్మేసి ఆ యొక్క డబ్బులు నీ చేతిలో పెట్టి ఏదో సమయానికి ఇంత ముద్ద పడిస్తే తిని శేష జీవితం గడపాలనుకున్నా ఆ యొక్క ముసలాయన్ను ఎలా చంపాలనిపించిందన్నా నీకు? భార్య మాటలు వినేసి తల్లిదండ్రులను చంపేస్తావా? భార్య చేయమంటే ఏదైనా చేసేస్తావా? ఇటువంటి వారికి కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి మనం కోర్టునైతే కోరుకుందామన్నా. ఎందుకంటే సమాజంలో ఇటీవల ఇటువంటివి పెరిగిపోతూ ఉన్నాయి. తల్లిదండ్రులు భార్య వచ్చిన తర్వాత భార్య బెల్లం అవుతూ ఉంది, తల్లిదండ్రులు అల్లమైపోతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నవారు కానీ విదేశాల్లో ఉన్నవారు కానీ తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేయవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, అలాగే ఈ యొక్క వెంకటేశ్వరరావుకు ఉరిశిక్ష విధించాలని చెప్పి మనమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాము. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.